హలో వ్యూవర్స్, ఈరోజు నేను నాన్ వెజ్ ప్రియుల కోసం ఒక మంచి నాన్ వెజ్ పికిల్తో మీ ముందుకు వచ్చేసాను. ఇప్పుడు నేను చికెన్ Pickle చేస్తున్నాను. దీనికోసం నేను శుభ్రంగా క్లీన్ చేసుకున్న హాఫ్ కిలో బోన్లెస్ చికెన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. ఈ చికెన్ ముక్కల్లో 1.5 table spoon salt, half table spoon పసుపు వేసి చికెన్ ముక్కలకు బాగా పట్టించాలి. చికెన్ని క్లీన్ చేసేటప్పుడు వాటర్ అనేది ఏమీ లేకుండా చూసుకోవాలి. ఎందుకంటే ఉప్పు పసుపు వేసిన తర్వాత చికెన్లో నుంచి వాటర్ అనేది బయటకు వచ్చేస్తుంది. వాటర్ అనేది చికెన్ నుంచి బయటకు వస్తే పసుపు ఉప్పు చికెన్కి బాగా పట్టదు. నెక్స్ట్ స్టవ్ వెలిగించి ఒక బాండీ పెట్టి చిన్న కప్పుతో ధనియాలను తీసుకొని డ్రై రోస్ట్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ధనియాలు తీసుకున్న కప్పుతోనే పావు కప్పు జీలకర్రను కూడా తీసుకొని డ్రై రోస్ట్ చేసి ప్లేట్లోకి తీసేసుకోవాలి. గ్రేవీ ఎక్కువగా కావాలనుకునేవారు ఈ మసాలా దినుసుల క్వాంటిటీ కొంచెం పెంచుకోవచ్చు. నేను తీసుకున్న హాఫ్ కేజీ చికెన్కి ఈ మసాలా దినుసుల క్వాంటిటీ పర్ఫెక్ట్గా సరిపోతాయి. నెక్స్ట్ పావు కప్పు ఆవాలను కూడా డ్రై రోస్ట్ చేసి ప్లేట్లోకి తీసేసుకోవాలి. నెక్స్ట్ పావు కప్పు కన్నా తక్కువ మెంతులను తీసుకొని మంచి సువాసన వచ్చే వరకు ఫ్రై చేసి అవి కూడా ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు అదే బాండీలో ఒక దాల్చిన చెక్క, 4 యాలకులు, పెటల్స్గా తీసేసిన స్టార్ ఫ్లవర్, 5 లవంగాలు, వీటిని కూడా డ్రై రోస్ట్ చేసేసి ప్లేట్లోకి తీసేసుకొని బాగా చల్లార్చేసుకోవాలి. ఈ మసాలా దినుసులన్నీ చల్లారేలోపు మసాలా దినుసుల్ని ఫ్రై చేసిన బాండీలోనే మ్యారినేట్ చేసిన చికెన్ని బాయిల్ చేసుకుందాము. ఇలా చికెన్ని బాయిల్ చేయడం వల్ల చికెన్లో ఉన్న వాటర్ అంతా కూడా బయటికి వచ్చేస్తుంది. చికెన్ వేసిన తర్వాత ఒకసారి కలిపేసి మూత పెట్టేసుకుందాము. స్టవ్ ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోకి పెట్టేసుకుందాము. 5 మినిట్స్ అయిన తర్వాత మూత తీసి చూస్తే చూడండి చికెన్లోంచి వాటర్ బయటకు ఎలా వస్తుందో. ఈ వాటర్ అంతా కూడా పూర్తిగా డ్రై అయిపోవాలి. మరలా ఒకసారి కలిపేసి మూత పెట్టేసుకుందాము. మరలా 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఇంకా చికెన్లో వాటరు కొద్దిగా ఉంది. ఈ వాటర్ అంతా కూడా పూర్తిగా డ్రై అయిపోయే వరకు చికెన్ని బాయిల్ చేసుకుందాము. చికెన్లో వాటర్ అంతా డ్రై అయిపోయింది. నెక్స్ట్ ముందుగా డ్రై రోస్ట్ చేసుకున్న మసాలా దినుసులు అన్నీ కూడా చల్లగా అయిపోయాయి. వీటిని మిక్సీలో వేసుకొని మెత్తని పౌడర్ లాగా చేసేసుకోవాలి.
నెక్స్ట్ స్టవ్ వెలిగించి ఒక పాన్ పెట్టుకొని 150 గ్రామ్స్ వరకు ఆయిల్ వేసుకుందాము. ఈ ఆయిల్లో ముందుగా బాయిల్ చేసుకున్న చికెన్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ చికెన్ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, చికెన్ ముక్కలు అన్నీ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయి కదా. ఇప్పుడు నేను ఈ చికెన్ ముక్కలు అన్నింటినీ కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. నెక్స్ట్ అదే పాన్లో 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఫ్రై చేస్తున్నాను. ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ అన్నింటినీ కూడా పాన్లో వేసేసుకుంటున్నాను. నెక్స్ట్ నేను మసాలా దినుసులు మెజర్ చేసిన బౌల్తోనే ఒక బౌల్ కారం, ఒక బౌల్ సాల్ట్ కూడా వేసుకొని ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ని కూడా ఈ చికెన్ పీసెస్లో యాడ్ చేసి ఒకసారి బాగా కలిపేస్తున్నాను. ఉప్పు, కారము, మసాలా పౌడర్ అన్నీ కూడా బాగా కలిసిపోయాయి. ఆయిల్ కూడా నురగలాగా వస్తుంది కదా, ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయవచ్చు. ఇది బాగా చల్లారాలి. బాగా చల్లారిన తర్వాత 2 నిమ్మకాయలు తీసుకొని కట్ చేసి నిమ్మరసాన్ని చికెన్ ముక్కల మీద స్క్వీజ్ చేయాలి. కొంచెం మంది నిమ్మరసం బదులు చింతపండు యూస్ చేస్తారని విన్నాను. కానీ ఈ చికెన్ పికిల్కి నిమ్మరసంతో వచ్చే ఫ్లేవరు చింతపండు గుజ్జుతో రాదు. సో నెక్స్ట్ టైము మీరు ఎవరైనా ఇలా చేసినట్లయితే చింతపండు గుజ్జుని అవాయిడ్ చేసి నిమ్మరసాన్ని వేసి ట్రై చేయండి. మీకే ఆ తేడా ఏంటో తెలుస్తుంది. చికెన్ పికిల్ రెడీ అయిపోయింది. ఇప్పుడు రెడీ టు ఈట్ మాట. ఈ చికెన్ ముక్కలు ఊరాల్సిన అవసరం లేదు, వెంటనే తినేయవచ్చు. రైస్లోకి ఈ చికెన్ పికిల్ చాలా బాగుంటుంది. ఈ చికెన్ పికిల్ 3 మంత్స్ వరకు నిల్వ ఉంటుంది. నాన్ వెజ్ కాబట్టి అంతకన్నా ఎక్కువ స్టోర్ చేసుకోకుండా ఉంటేనే మంచిదని నా అభిప్రాయం. ఇప్పుడు ఈ పికిల్ అంతటినీ కూడా నేను ఒక జార్లోకి తీసేసుకుంటున్నాను. ఇలా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. ఇంకా సబ్స్క్రైబ్ చేయలేని వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.